హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, ఈ వ్యక్తి మీకు ఏ కారణం చెప్పకుండా ఎందుకు దూరం పెట్టారు? సో చాలామంది ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తుంటారండి. నా దగ్గరికి ప్రైవేట్ రీడింగ్స్కి వచ్చినప్పుడు చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఇది, చాలా కామన్ క్వశ్చన్. అదేంటంటే బ్రేకప్ చెప్తారండి, లేకపోతే ఏ రీజన్ కూడా చెప్పకుండా బ్లాక్ చేసేయడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. సో అసలు కారణం లేకుండా అలాంటివి చేయడం అయితే జరగదు, డెఫినెట్గా ఏదో ఒక రీజన్ ఉంటుంది. బట్ ఆ వ్యక్తులు ఏంటంటే అది చెప్పడానికి ఇష్టపెట్టుకోరు. సో ఈ రోజు మీరు ఏంటంటే రీడింగ్లోని మీ లైఫ్లో అలాంటి వ్యక్తులు ఉంటే వాళ్ళు అసలు ఏ కారణం ఎందుకు చెప్పకుండా మిమ్మల్ని దూరం పెట్టారు అనేది అయితే మీకు తెలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ రీడింగ్ ఏంటంటే చాలామందికి యూజ్ అవుతుంది అని నాకైతే అనిపించింది, అందుకే చేస్తున్నానండి. అండ్ ఫస్ట్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తే ఇలా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో చూశాక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండూ ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. అండ్ ఎప్పట్లానే మీ ముందు త్రీ కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి బ్లడ్ స్టోన్ క్రిస్టల్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి కార్నాలియన్ క్రిస్టల్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారో అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile one, ఎవరైతే ఈ బ్లడ్ స్టోన్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు ఈ వ్యక్తి మీకు ఏ కారణం చెప్పకుండా ఎందుకు దూరం పెట్టారు, అసలు వాళ్ళ మనసులో ఏముంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారండి. అంటే ప్రతిదీ కూడా చాలా ఆలోచించే చేశారు అని నాకైతే అనిపిస్తుంది. అంటే వాళ్ళకి మీరు కొన్ని విషయాలు గైడ్ చేయడం కానీ, వాళ్ళంటే ఏ మిస్టేక్ చేయకుండా, లేకపోతే వాళ్ళకి మీరు అంటే చేసిన సపోర్ట్ ఏంటంటే అది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే, బట్ ఆ వ్యక్తికి ఏంటంటే అది రూడ్గా అనిపించింది. మీరు ఎందుకో కానీ వాళ్ళని మిస్ట్రీట్ చేస్తున్నట్టు ఫీల్ అయ్యారండి. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు మీలోని ఆ జెంటిల్నెస్ని చూడలేదండి. వాళ్ళకి మీరేంటంటే ఒక డిఫరెంట్ వేలో పోర్ట్రే అయ్యారు అని చెప్పొచ్చు. అది మోస్ట్ ప్రాబబ్లీ నెగిటివ్ వేలో. డెఫినెట్గా ఈ వ్యక్తులకి ఏంటంటే మీరు అనేసరికి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అయితే క్రియేట్ అయిందండి. వాళ్ళకి అంటే మేబీ మీరు మాట్లాడే మాటలు ఎందుకో కానీ కనెక్ట్ అవ్వలేదండి. మీరైతే కరెక్ట్గానే మాట్లాడారు, అంటే మీకు ఏది కరెక్ట్ అనిపించిందో అదే చెప్పారు, అది రాంగ్ కాదు. బట్ ఆ వ్యక్తులకి ఏంటంటే మీరు మాట్లాడింది అయితే కనెక్ట్ అవ్వలేదు. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఆ వ్యక్తులు ఎందుకో కానీ మీరు అనేసరికి చాలా నెగిటివ్గా థింక్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు అలా స్లో స్లోగా అంటే మీకు దూరం అవ్వడం స్టార్ట్ అయిందండి. ఎందుకంటే ఈ వ్యక్తి స్టార్టింగ్లో ఇలా లేరండి, స్లోగా తర్వాత నుంచే ఇలా తయారయ్యారు. దీనికి రీజన్ ఏంటంటే వాళ్ళని ఎవరైనా మ్యానిపులేట్ అయినా చేయొచ్చు, లేకపోతే వాళ్ళకి వాళ్ళే మ్యానిపులేట్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మీ రియాక్షన్స్, మీ బిహేవియర్ అనేది ఆ వ్యక్తులు అబ్జర్వ్ చేశారు కదా. సో అదే ఇక్కడ అయితే ప్రాబ్లం లాగా నాకైతే అనిపిస్తుందండి. ఈవెన్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ వ్యక్తి మీద మీరు బాగా డిపెండ్ కూడా అయిపోయారండి. సో అది కూడా ఆ వ్యక్తికి ఎందుకో నచ్చలేదు. అంటే ప్రతి రిలేషన్షిప్లోని ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండ్ అవుతారు, బట్ ఇక్కడ ఏంటంటే కోడిపెండెన్సీ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. ఒక ఇండివిజువల్గా మీరేంటి అనేది వాళ్ళకి అర్థం అవ్వలేదు అని మాత్రం నాకు అర్థమవుతుంది. ఎందుకో మీరు అంటే వాళ్ళకి ఆ పాజిటివ్ వైబ్స్ అయితే ఇవ్వలేదండి. సో ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తులకి ఇప్పుడు ఎలా ఉందంటే అసలు మిమ్మల్ని హ్యాండిల్ చేయగలరా లేదా, అసలు వాళ్ళ వల్ల అవుతుందా లేదా, వాళ్ళకే ఒక క్లారిటీ లేదండి. సో వాళ్ళకి ఒక క్లారిటీ లేదు కాబట్టి మీకు ఏ టైప్ ఆఫ్ క్లారిటీ వాళ్ళు ఇవ్వట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను ఆ వ్యక్తికి ఏంటంటే ఇప్పుడైతే అర్థం అవ్వట్లేదు వాళ్ళ ప్రయారిటీస్ ఎక్కడ ఉన్నాయి, అంటే వాళ్ళు మీకు ప్రయారిటైజ్ చేయాలా లేకపోతే వాళ్ళని వాళ్ళు ప్రయారిటైజ్ చేసుకోవాలా అనేది తెలియట్లేదండి. దానికి రీజన్ ఏంటంటే మీరు కొన్ని విషయాల్లోని వాళ్ళని సేఫ్ సైడ్ పెట్టాలి అనుకున్నా సరే కొంత నెగిటివ్గా పోర్ట్రే అయ్యారు కాబట్టి మీరు రైట్ are wrong అనేది వాళ్ళకి తెలియదు. బట్ ఏంటంటే వాళ్ళు సఫర్ అయ్యారు అనే ఫీలింగ్లోనే ఉన్నారు. దానివల్ల వాళ్ళు ఏంటంటే ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారండి. హార్ట్ఫుల్గా అంటే కొన్ని డిసైడ్ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ నాకేమనిపిస్తుందంటే ఈ వ్యక్తికి మీతో ఎందుకో కానీ రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వదు అని అనిపిస్తుంది. ఈవెన్ ఒకవేళ ఈ రిలేషన్షిప్ అంటే ఇద్దరి మధ్యలో ఎందుకు ఈ డిస్టర్బెన్సెస్ కొన్ని సార్ట్ అవుట్ చేసి ఒక న్యూ బిగినింగ్ అనేది చేసుకుంటే బాగుంటుందేమో అనే ఫీలింగ్ ఉన్నా సరే అది మళ్ళీ ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందో, లేకపోతే మీరు మళ్ళీ వాళ్ళు ఎలా సఫర్ అయ్యేలా చేస్తారో అనే డౌట్స్ కూడా ఉన్నాయండి. ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు డెఫినెట్గా రిలేషన్షిప్ని అంటే ఇక్కడితో పోనీ ఎండ్ చేసి ఒక కొత్త వేలోని స్టార్ట్ చేసి మళ్ళీ ఇద్దరు కూడా ఫ్రీగా మాట్లాడదాము లేకపోతే ఫ్రీగా ట్రావెల్ అవుదాం అన్నా సరే వాళ్ళు ఎక్కడ డిస్ట్రాక్ట్ అవుతారో, లైక్ ఏంటంటే మళ్ళీ మీరు అంటే ఆ ఓల్డ్ ప్యాటర్న్స్ని ఎగ్జిబిట్ చేస్తారేమో, వాళ్ళకి మళ్ళీ కూడా మీలోని అంటే ఆ పాస్ట్లో కనిపించింది కనిపిస్తుంది అనే భయం అయితే ఉందండి. సో ఆ వ్యక్తులు ఏంటంటే టెక్నికల్గా రెడీగా లేరు అని చెప్పొచ్చు. ఏదైనా సరే ప్రజెంట్ అయితే మాత్రం ఆ వ్యక్తులకి ఏం అర్థం అవ్వట్లేదండి, వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే క్లారిటీ వచ్చే వరకు కూడా మీ విషయంలోనే ఏంటంటే వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవడం జరగదు. ఈవెన్ వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టారు అంటే ఇది నాకు ఎందుకో టెంపరీ ఫేజ్లా అనిపిస్తుంది. దానికి రీజన్ ఏంటంటే ఈ వ్యక్తులు కాన్ఫిడెంట్గా మిమ్మల్ని వద్దు అని అనుకోలేదు. వాళ్ళకి అంటే డౌట్ అండి, ఉండాలా ఉండకూడదా అని. ప్లస్ వాళ్ళకి ఏంటంటే నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పి చూసినా సరే వాళ్ళకి క్లారిటీ రావట్లేదు. సో డిస్ట్రాక్ట్ అవుతున్నారు వ్యక్తులైతే. కమింగ్ డేస్లో ఏమవుతుందంటే వాళ్ళు ఈ విషయంలో ఇంకా ఇంకా ఆలోచిస్తారండి. వాళ్ళ ఇంట్యూషన్ ఏం చెప్తే అదే వింటారు. బట్ డెఫినెట్గా రిలేషన్షిప్ అయితే స్లోగా అయినా ముందుకు తీసుకువెళ్తారు అన్నట్టుగా ఇక్కడ కార్డ్స్ ఇండికేట్ చేస్తున్నాయి. సో ఒక్కటి మాత్రం నిజమండి, ఈ వ్యక్తి దూరం పెట్టారు అంటే అది టెంపరీ అని నేను చెప్తాను. టైం బీయింగ్ ఇలా ఉంది, కానీ వన్స్ ఆ వ్యక్తికి వాళ్ళు చేసింది ఏంటి, వాళ్ళకి ఏం కావాలి అనే క్లారిటీ వచ్చిన తర్వాత కొన్ని డౌట్స్ ఉన్నా సరే కొంత డిస్ట్రాక్ట్ అవుతారు. లేదా ఇక్కడ ఎవరైనా మ్యానిపులేట్ చేస్తున్నా సరే వాళ్ళు చేయాల్సిందే చేస్తారండి. అంతేకాని వాళ్ళు ఒకళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అంటే మిమ్మల్ని హర్ట్ చేయడం లాంటివి అయితే జరగవు. సో మీరైతే వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. రీడింగ్ అయితే పాజిటివ్గానే ఉంది. అంటే చెప్తున్నాను కదా, ప్రోగ్రెస్ అనేది అయితే ఉంటుందండి. స్లో అండ్ స్టడీగా ఉంటుంది. మీరు అనుకున్న వెంటనే ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి అర్థం చేసుకోవడం, మీతో మాట్లాడడానికి ట్రై చేయడం అలాంటివి అయితే చేయరు. బట్ అలాంటిది జరగదు అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు, క్లియర్గా చెప్పాలి అంటే. సో మీరు కూడా ఏంటంటే ఈ వ్యక్తికి క్లారిటీ రావడం కోసం టైం అనేది ఇవ్వండి. మీరు కూడా కొంత ట్రాన్స్ఫార్మ్ అవ్వండి. ఎందుకంటే ఆ వ్యక్తికి ఇలాంటి వైబ్స్ మీరు ఇచ్చారు అంటే కంప్లీట్గా ఆ వ్యక్తిదే ఫాల్ట్ అని చెప్పడానికి కూడా లేదండి. మీ వైపు నుంచి కూడా మీరు ఎంతో కొంత మారాలి అని అర్థం. మీరు ఎప్పుడైతే మారుతారో సిచ్యువేషన్స్లోని కూడా ఆ మార్పు అనేది వస్తుందండి. బట్ మీరేంటంటే తప్పు చేయలేదు, వాళ్ళు అలా అనుకోవడం తప్పు అనే మైండ్ సెట్లో ఉన్నా సరే రిలేషన్షిప్ బెటర్ అవ్వదు. ఎందుకంటే ఇదే సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఆ వ్యక్తి మళ్ళీ మళ్ళీ ఇది ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి మీరే ఇచ్చినట్టు అవుతుంది. సో అంత రిస్క్ అయితే తీసుకోవద్దు. నేను క్లియర్గా మీకు చెప్తున్నానండి. ఆ వ్యక్తికి ఏంటంటే మీతో మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ జరిగినా సరే అది హ్యాపీనెస్సే ఇస్తుంది. కానీ అంటే వాళ్ళు మళ్ళీ డిసప్పాయింట్ అయ్యేలా మీరు చెయ్యరు అనే క్లారిటీ మాత్రం వాళ్ళకి మీరు ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఒక్కసారి అయితే ఆలోచించండి. నాకు ఏమనిపిస్తుంది అంటే డెఫినెట్గా థింగ్స్ అయితే వర్కౌట్ అవుతాయని అనిపిస్తుంది. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. ఈ వ్యక్తి విషయంలో మీకు పేషెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలా చాలా పేషెన్స్ ఉండాలి, చాలా కమిటెడ్గా కూడా ఉండాలి. మీరు కూడా ఏంటంటే కాంపాషనేట్గా ఉండాలి. నాకు ఎందుకో ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఆ వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మీరు కూడా ఆలోచించట్లేదేమో అని అనిపిస్తుంది. ఈ కార్డ్ చూసారా, అంటే ఏది డిసైడ్ అవ్వలేకపోతున్నారు మీరు. అటు వెళ్ళట్లేదు ఇటు వెళ్ళట్లేదు, మధ్యలో స్టక్ అయిపోయారండి. సో దీనివల్ల కూడా ప్రాబ్లం అనేది ఉంటుంది. ఒక్కటి మాత్రం నిజం, ఈ వ్యక్తి కోసం మీరు ఏంటంటే మిమ్మల్ని మీరు కొంత ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి. అది మీకు కొంత రిస్క్లానే అనిపిస్తుంటుంది, బట్ తప్పదండి. మీరు మారితే మీలో కూడా మార్పులు అనేవి ఆ వ్యక్తికి కనిపిస్తాయండి. అప్పుడు కూడా వాళ్ళకి ఒక క్లారిటీ రావచ్చు, వాళ్ళ ప్రియారిటీస్ ఏంటి అనేది వాళ్ళకి అర్థం అవ్వచ్చు. మీరు ప్రజెంట్ ఏంటంటే ట్రాప్ అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారు. దానికి రీజన్ ఏంటంటే ఆ వ్యక్తి మీకు ఏ ఆన్సరు చెప్పలేదు కాబట్టి మీకు కూడా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఈ వ్యక్తి కోసం వెయిట్ చేయాలా, లేకపోతే ఈ వ్యక్తిని విడిచిపెట్టేసి మీ లైఫ్ మీరు చూసుకోవాలా, ఇది మీకు అర్థం అవ్వట్లేదండి. నేనైతే ఒకటే చెప్తాను, ఈ వ్యక్తి విషయంలో మీకు పేషెన్స్ అనేది చాలా ఉండాలి. టైం అండ్ స్పేస్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ టైం అండ్ స్పేస్ ఇచ్చిన ప్రాసెస్లో మీరు కూడా కొంత ట్రాన్స్ఫార్మ్ అయితే మంచిది. ఎందుకంటే అప్పుడైనా సరే ఈ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఛాన్స్ అయితే తీసుకోవడానికే ట్రై చేయండి. మీరైతే మాత్రం ఈ వ్యక్తి గురించి అప్పుడే ఏం డిసైడ్ అవ్వద్దు, ఇదైతే ఎండ్ కాదు. సో వరీ అవ్వాల్సిన అవసరం లేదు. సూన్ ఆర్ లేటర్ థింగ్స్ అనేవి వర్కౌట్ అవుతాయి. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile two, ఎవరైతే ఈ కార్నాలియన్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీ వ్యక్తి అసలు మీకు ఏ కారణం చెప్పకుండా ఎందుకు దూరం పెట్టారు, అసలు వాళ్ళకి ఏమనిపిస్తుంది, యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం అండి. సో ఈ ఇష్టం అనేది ఏంటంటే రోజు రోజుకి ఎక్కువ అవడం అయితే అయ్యింది. ఆ వ్యక్తికి కూడా మీరంటే ఇష్టమే, ఇష్టం లేదు అని కాదు. ఇద్దరికి మధ్యలో ఆ లవ్ అనేది అయితే కనిపిస్తుంది. వీళ్ళు మీకు ఎవరైనా అవ్వచ్చండి, బట్ స్టిల్ ఇద్దరి మధ్యలో రిలేషన్షిప్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉండేది. బట్ కొన్ని విషయాల్లోనే ఏంటంటే మీరు చాలా స్టబ్బన్గా ఉన్నారండి. ఆ స్టబ్బన్నెస్ అనేది ఎందుకో కానీ ఈ వ్యక్తికి నచ్చలేదు. లైక్ ఏంటంటే కొన్ని మీరు కరెక్ట్ అనుకున్నవి వాళ్ళకి కరెక్ట్ అని అనిపించట్లేదు, లేకపోతే కొన్ని మీకు జరిగిపోవాలి అని అనుకున్నవి ఆ వ్యక్తికి జరగాలని లేదు, are at least జరగాలని లేకపోయినా సరే మీరు అంటే ఎలా అయితే అవ్వాలి అనుకుంటున్నారో అదే వేలో అవ్వాలని వాళ్ళు అనుకోవట్లేదు. సో ఇక్కడ ఏంటంటే ఇద్దరి మధ్యలో కొంత డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇది గొడవ లేకపోతే ఇంకేదో ప్రాబ్లం అని నేను అన్ను, కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరి మధ్యలో కొన్ని అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ కాదండి. వాళ్ళు ఏంటంటే మీరు చూసే పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూడలేకపోతున్నారు సిచ్యువేషన్. అలానే ఇక్కడ ఏంటంటే ఈ సిచ్యువేషన్లో మీ పర్సెప్షన్ కూడా మీరు మార్చుకోవడానికి సిద్ధంగా లేరు. ఈవెన్ ఆ వ్యక్తి మీకు ఎన్నిసార్లు చెప్పినా సరే మీరు ఏంటంటే అలా మార్చుకోలేకపోతున్నారండి. అది మీ వల్ల కూడా అవ్వదేమో మేబీ. బట్ ఏంటంటే దీనివల్ల ఇద్దరి మధ్యలోని అంటే దూరం పెరిగిందే కానీ మీరు అనుకున్నట్టుగా అయితే అవ్వలేదు. సో ఇక్కడ ఇదే ప్రాబ్లం అండి. ఇప్పుడు కూడా ఆ వ్యక్తి ఏంటంటే ఇలాంటి ఒక డిఫరెన్సెస్ ఉండడం వల్ల డెఫినెట్గా ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదు అనే ఫీలింగ్కి వచ్చేసారనమాట. అంటే ఇంకా ఈ రిలేషన్షిప్లో వాళ్ళకి ఎక్కడా హోప్ అనేది కనిపించట్లేదు. బట్ అలా అని చెప్పి మీకు దూరం అవ్వడం అనేది కూడా వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు ఏంటంటే మీ నుంచి ఆన్సర్స్ కావాలనుకుంటున్నారండి. మీరు ఏంటంటే ఇప్పటికైనా సరే మీ ఒపీనియన్ చేంజ్ చేసుకుంటారా, లేకపోతే మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన కమిట్మెంట్ ఇస్తారా అంటే వాళ్ళు క్లియర్గా మీలో చేంజెస్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఎప్పుడైతే ఫైవ్ నెంబర్ అనేది రీడింగ్లో సిగ్నిఫికెంట్గా ఉందో డెఫినెట్గా వాళ్ళు చేంజెస్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీలో ఆ చేంజెస్ వస్తే వాళ్ళు ఒక ఛాన్స్ తీసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ క్లియర్గా ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళు మీకు రీజన్ చెప్పకపోవడానికి ఒకటే రీజన్, అదేంటంటే మీకు చెప్పినా మీరు అర్థం చేసుకోలేరు. మీరేంటంటే స్టబ్బన్గా ఉన్నారు, మీరు ఒకటి పట్టుకున్నారు, ఇంకా దానికే అలా వేలాడుతున్నారు. సో మీకేంటంటే దాన్ని విడిచిపెట్టే ఉద్దేశం లేదు. అలాంటప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తారు? మీరు మారుతారు అనే హోప్ వాళ్ళకు ఉంటే కదా మీతో మాట్లాడి ఏదో అంటే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు అందుకే మీకు ఎలాంటి ఆన్సర్ చెప్పాలనుకోవట్లేదండి. ఇన్ రిటర్న్ మీ నుంచి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరేమైనా అప్రోచ్ అయ్యి అంటే వాళ్ళు అనుకున్న వేలో వాళ్ళతో కోఆపరేట్ చేస్తారేమో అని చెప్పి. సో డెఫినెట్గా ఒకటి మాత్రం నిజం అండి, ఈ వ్యక్తి అయితే మాత్రం మీతో ఓపెన్ అప్ అయ్యి వాళ్ళు మాట్లాడే పరిస్థితి అయితే లేదు. కమింగ్ డేస్లో కూడా అది జరుగుతుంది అని మీరు అనుకోవడానికి అయితే లేదు. డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఇలా దూరం అవుతున్న కొద్దీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేవి పెరుగుతాయి, కానీ ఇద్దరి మధ్యలోని అంటే రిలేషన్షిప్ అనేది కనెక్ట్ అవుతుంది అని చెప్పడానికి అయితే లేదండి. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దు. ఈ వ్యక్తి ఏదో వచ్చి మీకు ఆన్సర్ చెప్తారు, లేకపోతే థింగ్స్ని ఏంటంటే బెటర్ చేస్తారు, మీరు అనుకున్నట్టుగా దీన్ని ఏంటంటే ముందుకు తీసుకువెళ్తారు అని. మీ సైడ్ నుంచి మీరే ఆ వ్యక్తికి అప్రోచ్ అయ్యి మీరే మాట్లాడాల్సి ఉంది, మీరే అంటే మీ ఫీలింగ్స్ చెప్పాల్సిన అవసరం ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అలా చెప్పడానికి కూడా కొంత టైం అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో మీరు రష్ అవ్వడానికి లేదు. ఈవెన్ మీరు రష్ అవుదాం అనుకున్నా సరే యూనివర్స్ ఏంటంటే మీకు ఆ ఛాన్స్ ఇవ్వదంట. అంటే మీరు అనుకున్నవన్నీ కూడా వెంటనే అవ్వవండి ఈ వ్యక్తి విషయంలో. మీరు ఎప్పుడైతే లీస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారో, మీరు ఎప్పుడైతే అవ్వదు అనుకుంటారో అప్పుడే ఇది అవుతుందంట. క్లియర్గా కార్డ్స్ అయితే ఎలా పాయింట్అవుట్ చేస్తున్నాయి అంటే మీ వ్యక్తి మీ విషయంలో సాటిస్ఫైడ్గా లేరండి. వాళ్ళకి ఏదో కానీ మీరు నచ్చంది చేస్తున్నారు అంటే అది మీకు తెలుసు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అది మీకు కరెక్ట్ అనిపిస్తుంది, మీరు చూసే పర్సెప్షన్ వేరు, ఆ వ్యక్తి చూసేది వేరు. సో ఇక్కడ ఏంటంటే మిస్ మ్యాచ్ అవుతుంది అనమాట. దానివల్ల వాళ్ళు ఏంటంటే మీకు చెప్పినా అర్థం కాదు అనుకుని సైలెంట్గా ఉంటున్నారు తప్ప అది వాళ్ళు మాట్లాడలేక కాదు, లేకపోతే వాళ్ళకి ఇంకేదో ప్రాబ్లం ఉండి కూడా కాదండి. ఇక్కడ ఏంటంటే క్లియర్గా మీ నుంచే ఆన్సర్స్ అయితే వాళ్ళకి తెలియాలి. కాకపోతే నేను చెప్పాను కదా, మీరు అనుకున్నంత తొందరగా కూడా ఇది వర్కౌట్ అవ్వదు. సిచ్యువేషన్స్ అనేవి అంటే ఒక అలైన్మెంట్లోకి రావాలి అంటే కొంత టైం అయితే పడుతుందండి. ఆ టైం వరకు మీరు వెయిట్ చేయాలి. ఆ వ్యక్తి కూడా ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ పరంగా వాళ్ళు మీ విషయంలో అనుకుంటున్న దానికి ఇంకా అంటే క్లారిటీ మెయింటైన్ చేయలేకపోతున్నారు. వాళ్ళతో వాళ్ళే ఆనెస్ట్గా ఉండలేకపోతున్నారు. వాళ్ళకి అసలు ఏం కావాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది అనే ఆ క్లారిటీ అయితే రావట్లేదు. అలా అని చెప్పి వాళ్ళు రాంగ్ అని కూడా అనుకోవట్లేదండి. వాళ్ళు ఏంటంటే మీకు ఛాన్స్ ఇవ్వచ్చా లేదా, లేకపోతే మీరేమైనా మారుతారా లేదా, వాళ్ళు అనుకున్నట్టు మీరు ఉంటారా అని ఈ ఒక్క ఆలోచనే వాళ్ళని ఏంటంటే కొంత ఇబ్బంది పెడుతుంది. అలా అని చెప్పి వాళ్ళు రిస్క్ తీసుకోవాలని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే రిస్క్ తీసుకుంటే ఖచ్చితంగా డ్యామేజ్ అనేది వాళ్ళకు కూడా జరుగుతుంది అనే ఫీలింగ్ ఉందండి. అంటే ఈ డ్యామేజ్ అనేది మీకు జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళకి మాత్రం జరిగేదైతే డ్యామేజ్ అనే ఫీలింగ్ అయితే ఉంది. సో వాళ్ళు ఏంటంటే అంత రిస్క్ అయితే తీసుకోరండి. మీరు కూడా వాళ్ళు ఏదో వచ్చి అంటే మీకు అన్నీ చెప్తారు అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మీరు కూడా కొంత ఆలోచించండి. మాట్లాడాల్సిన అవసరం ఉంది అంటే మాట్లాడండి, లేదు మాట్లాడాల్సిన అవసరం ప్రజెంట్ అయితే లేదు, సైలెంట్గా ఉంటేనే మంచిది అనుకుంటే అది కూడా మీరు చేయొచ్చు. ఎందుకంటే టైం అనేది కాదు. సో మీరు రష్ అయిపోయినా సరే మళ్ళీ థింగ్స్ అనేవి అటే వెళ్తాయి. సో ఒక్కటి మాత్రం చెప్తానండి, ఈ రిలేషన్షిప్ మీరు వర్కౌట్ చేసుకోవాలనుకుంటే మీలో ఆ పేషెన్స్ అనేది ఉండాలండి. ఫస్ట్ కార్డ్ సెట్ వాళ్ళకి ఆల్మోస్ట్ అలానే వచ్చింది, మీకు కూడా సిమిలరే. డెఫినెట్గా మీరు ఏంటంటే ఇది వర్కౌట్ చేసుకోగలరు. అలా అని చెప్పి చేసుకోలేరేమో, సఫర్ అవుతారేమో అని భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే టైం అండి, మ్యాటర్ ఆఫ్ టైం అని చెప్తా. ఎందుకంటే ప్రతి మనిషి లైఫ్లో కూడా టైం అనేది చాలా ఇంపార్టెంట్. మోస్ట్లీ డివైన్ టైం అనేది ఇంకా ఇంపార్టెంట్. ఈవెన్ మనం ఎన్ని చేస్తున్నా అవ్వట్లేదు అంటే అది డివైన్ టైం కాకపోతేనే అవ్వదండి. సో అది వచ్చే వరకు అయితే వెయిట్ చేయండి. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో మీలో కూడా ఇన్సెక్యూరిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. మీరు ఏంటంటే రోజు రోజుకి కూడా ఒక టాక్సిక్ పర్సన్లా చేంజ్ అవుతున్నారు. నేను ఈ మాట చెప్తున్నానని ఎవరు కూడా సీరియస్గా తీసుకోవద్దు. బట్ నేను చెప్పిన సిచ్యువేషన్స్ కానీ మీకు రెజోనేట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా మీలో ఆ నెగిటివిటీ ఉందనేది మాత్రం నిజమండి. మీరు రోజు రోజుకి ఏంటంటే ఒక నెగిటివ్ పర్సన్లా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, ప్లస్ ఒక నీడీ పర్సన్లా కూడా మారిపోతున్నారు. ఒక్కటైతే నేను చెప్పగలనండి, మీరు చాలా మారాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా మీ బిహేవియర్ వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల ఈ వ్యక్తికి మీకు ఫ్రీక్వెంట్గా ఆర్గ్యుమెంట్స్ అనేవి అవుతున్నాయండి. ఆర్ అట్లీస్ట్ ఇద్దరి మధ్యలో చాలా డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. ఈ డిఫరెన్సెస్ సార్ట్ అవుట్ అవ్వాలంటే ఖచ్చితంగా మీ పర్సనాలిటీ అనేది చేంజ్ చేసుకోవాలి. అంటే ఈ వ్యక్తిని హ్యాండిల్ చేసే విధానం ఏంటో మీకు తెలియాలండి. మీరు అనుకున్నట్టు ఈ వ్యక్తి ఉండాలి అంటే అలా కుదరదు. అలా అని చెప్పి ఆ వ్యక్తి అనుకున్నట్టే మీరు ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఇద్దరి మధ్యలో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ రావాలి అంటే కొన్నిటికి సరెండర్ అవ్వాలంతే. మీరు ఎప్పుడైతే సరెండర్ అవుతారో అప్పుడే ఈ సిచ్యువేషన్ బెటర్ అవుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ వ్యక్తి అని అనుకున్నాను, కానీ ఇక్కడ ప్రాబ్లమే మీరు. ఎప్పుడైతే ఈ కార్డ్స్ అన్నీ వచ్చాయో డెఫినెట్గా మీరు చాలా చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మీలో ఎప్పుడైతే మార్పులు వస్తాయో, మీరు ఎప్పుడైతే ఒక క్లీన్ పర్సన్గా చేంజ్ అవుతారో, లైక్ ఏంటంటే అన్నీ మీకోసమే అన్నట్టు కాకుండా కొన్ని అంటే చేయాల్సినవి చేయాలి. ఒక రిలేషన్షిప్ అంటే డెఫినెట్గా కాంప్రమైజెస్ చేసుకోవాలండి, అడ్జస్ట్మెంట్స్ ఉండాలి, సాక్రిఫైసెస్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అవన్నీ మీరు చేయగలరు అనుకుంటేనే ఈ రిలేషన్షిప్. నేను క్లియర్గా చెప్తున్నాను, నేను చెప్పిన రీడింగ్ కానీ మీకు రెజోనేట్ అయితే మాత్రం మీరే మారాలి.
మీలోనే మార్పులు రావాల్సి ఉంది. లేదు అనుకుంటే ప్రాబ్లమే లేదు. బట్ డెఫినెట్గా ఈ కార్డ్స్ చూసిన దాని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే కొంత ఈ వ్యక్తి మీద కూడా మీరు డిపెండ్ అయిపోతున్నారు. సో దానివల్ల కూడా ఆ వ్యక్తికి ఏంటంటే ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారండి. మీరు ఏం చేస్తారు అంటే ఒక ఇండివిజువల్ పర్సన్గా ముందు మీ గ్రోత్ని మీరు చూసుకోండి. ఎప్పుడైతే మీరు ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ అవుతారో ఆ వ్యక్తి మీ మీద డిపెండ్ అవ్వాలని చూస్తారు. అప్పుడు దానికి మీరు సపోర్ట్ చేస్తారా లేదనేది మీ ఇష్టం. బట్ డెఫినెట్గా మీరు ఒక ఇండివిజువల్గా అయితే ఉండాలి. అట్ the same time ఆ వ్యక్తి కూడా ఇండివిజువల్గా ఉండాలి. అప్పుడు ఇద్దరు ఇండివిజువల్స్ ఏంటంటే మ్యూచువల్గా ఒక అండర్స్టాండింగ్లో ఉంటే రిలేషన్షిప్ అనేది అయితే బాగుంటుంది. మీకైతే యూనివర్స్ ఇస్తున్న గైడెన్స్ ఇక్కడ వరకేలాగా నాకైతే అనిపిస్తుందండి. కొంత మారండి. ఆ వ్యక్తితో మెయిన్ ఏంటంటే ఏ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు. వాళ్ళు చెప్పింది మీకు నచ్చకపోతే మీరు అది చేయాల్సిన అవసరం లేదు. బట్ అట్లీస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారో వినడం అనేది ఇంపార్టెంట్ అండి. మీరు చెప్పింది వాళ్ళు వినట్లేదు అంటే అది టైం కాదు. సో అప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు ఏంటంటే టైం చూసుకొని చెప్పొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile three, ఎవరైతే ఈ రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీ వ్యక్తి ఏ కారణం మీకు చెప్పకుండా ఎందుకు దూరం పెట్టారు, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే మీతోని రిలేషన్షిప్ అనేది డెవలప్ అవ్వాలనే ఫస్ట్ నుంచి కోరుకున్నారు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు మీకు జెన్యూన్గా కనెక్ట్ అయ్యారండి. ఈవెన్ వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళకి ఎలా అనిపించిందంటే ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ని కూడా చూడాలి అన్నంత స్ట్రాంగ్గా అనిపించింది. అంటే నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలనుకున్నారండి రిలేషన్షిప్ని. అంత పాజిటివ్గా వాళ్ళైతే ఫీల్ అయ్యారు, మీకు బాగా కనెక్ట్ అయ్యారు అని చెప్పొచ్చు. కాకపోతే మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ ఒక వ్యక్తి అయితే ఉన్నారండి. వాళ్ళు నాకు క్లియర్గా కనిపిస్తున్నారు రీడింగ్లోని. ఇక్కడ నాకేమనిపిస్తుందంటే ఎప్పుడైతే మీ వ్యక్తి మీకు డీప్గా కనెక్ట్ అయ్యారో అదే టైంలో మీ ఇద్దరి మధ్యలోని ఇక్కడ ఒక వ్యక్తి రావడం జరిగింది. సో వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చండి. ఒక పర్టికులర్ పర్సన్ అని చెప్పి నేనైతే చెప్పను, బట్ ఒక థర్డ్ పర్సన్ అయితే మాత్రం ఉన్నారు. సో ఇక్కడి నుంచే సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయాయండి. మీ వ్యక్తిని ఏంటంటే వాళ్ళు నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేశారని చెప్పను, కానీ వాళ్ళ ఎఫెక్ట్ మాత్రం మీ వ్యక్తి మీద ఉంది. ఈ వ్యక్తి ఏంటంటే I mean third person ఏంటంటే మీ వ్యక్తికి సంబంధించిన వాళ్ళైనా అవ్వచ్చు, లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళైనా కూడా అవ్వచ్చండి. ఇది ఏంటంటే నాకు వన్ సైడ్ లాగా కనిపించట్లేదు. దానికి రీజన్ ఏంటంటే ఇక్కడ మీ వ్యక్తికి వాళ్ళతో ఏదో అంటే లవ్ ఉంది, లేకపోతే ఇద్దరు మంచి అండర్స్టాండింగ్లో ఉన్నారు అని చెప్పడానికి లేదు. బట్ ఏంటంటే డెఫినెట్గా ఒక వ్యక్తి మాత్రం ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీ ఇద్దరి మధ్యలో. సో అక్కడి నుంచే మీ వ్యక్తి ఎమోషన్స్ అనేవి కంప్లీట్గా చేంజ్ అయిపోయాయండి. వాళ్ళు ఏంటంటే చాలా పేషెన్స్తోని సిచ్యువేషన్స్ని అయితే కంట్రోల్ చేద్దాం అని అనుకున్నారు, కానీ అది వాళ్ళకి అవ్వలేదండి. వాళ్ళు అనుకుంది ఒకటి, అయ్యింది ఇంకొకటి అనమాట. సో ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే మిమ్మల్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారు, అలా అని చెప్పి ఈ థర్డ్ పర్సన్ని కూడా హ్యాండిల్ చేయలేకపోతున్నారు. వాళ్ళకి చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే ట్రై చేస్తున్నారు బ్యాలెన్స్ చేయడానికి, బట్ ఆ బ్యాలెన్స్ చేసే ప్రాసెస్లోని వాళ్ళకి ఏంటంటే మెంటల్ స్ట్రెస్ అనేది వస్తుందండి. వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు. వాళ్ళకే ఇప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ కావాలనిపిస్తుంది, వాళ్ళకే ఇప్పుడు ఎవరో ఒకరు సపోర్ట్ చేయాలనిపిస్తుంది. బట్ వీళ్ళు ఎవరికి హెల్ప్ చేసి సపోర్ట్ చేసే పరిస్థితిలో లేరు. మెయిన్ మీ వ్యక్తి అండి. ఇక్కడ నేను థర్డ్ పర్సన్ గురించి ఎక్కువ మాట్లాడాలనుకోవట్లేదు. దానికి రీజన్ ఏంటంటే ఈ థర్డ్ పర్సన్ వల్ల మీ వ్యక్తి లైఫ్ ఏం పెద్ద బెటర్గా లేదండి. సో నేను అందుకే ఇక్కడ అదైతే మాట్లాడను. బట్ డెఫినెట్గా మీ వ్యక్తి ఏంటంటే మీకు ఆ థర్డ్ పర్సన్కి మధ్యలోని ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళు ఏంటంటే ఎందుకో ఆ స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. ఎవరైనా వీళ్ళకి హెల్ప్ చేసి ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు తీసుకువస్తే బాగుంటుందనే ఫీలింగ్లో ఉన్నారు. సో దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టడం అనేది అయితే జరుగుతుందండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీ వ్యక్తి యాక్చువల్గా ట్రాప్ అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎందుకో చాలా అంటే ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారండి. లో కాన్ఫిడెన్స్తో ఉన్నారండి. వాళ్ళకైతే ఏం అర్థం అవ్వట్లేదు. అంటే ఈ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, ఎటు వెళ్ళాలి అంటే ఒకరు సపోర్ట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది, కానీ ఎవరు సపోర్ట్ తీసుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ట్రాప్ అయిపోయారండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా అని చెప్పి మీరంటే ఇష్టం లేదని కాదు, మీరంటే చాలా ఇష్టం ఉంది. కాకపోతే చెప్పాను కదా, ఇక్కడ థర్డ్ పర్సన్స్ వల్ల మీ వ్యక్తి సఫర్ అవుతున్నారు, చూస్ చేసుకోలేకపోతున్నారండి. అంటే మీరే స్ట్రైట్గా అనే ఆ వైబ్స్ ఎందుకో కానీ వాళ్ళకి ఇప్పుడు రావట్లేదు. బట్ అలా అని చెప్పి మీ మీద ఫీలింగ్స్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అయినా సరే వాళ్ళు ఏంటంటే రిస్క్ తీసుకోవాలని అనుకోవట్లేదు, అందుకే మిమ్మల్ని దూరం పెట్టడమే మంచిది అని అనుకుంటున్నారు. సో ఇక్కడ ఒక్కటి మాత్రం నిజమండి, సూనర్ లేటర్ మీ ఇద్దరి మధ్యలోని మళ్ళీ సిచ్యువేషన్స్ అయితే బెటర్ అవ్వచ్చు. నాకు ఏంటంటే న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఆ న్యూ బిగినింగ్ కూడా మీకు ఏంటంటే చాలా హ్యాపీనెస్ అయితే తీసుకొస్తుంది. దానికోసం అయితే మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను ఇక్కడ ఒకటి మాత్రం చెప్తానండి, మీ వ్యక్తి ఎమోషన్స్ని ఏంటంటే వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం అనేది కష్టంగా ఉంటుంది. సో వాళ్ళకి కోపం తెప్పించినట్టుగా అంటే వాళ్ళని కొన్ని ప్రశ్నలు మీరు అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వలేకపోవచ్చు. ఆ టైంలో మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ కూడా రావడం ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి ఒకవేళ ఇప్పుడు మీకు దూరంగా ఉంటున్నా సరే వాళ్ళు ఏంటంటే మళ్ళీ మీకు దగ్గర అవుతారు, మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఈవెన్ మీరు యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా సరే ఇది జరుగుతుంది. కాకపోతే రీయూనియన్ అనేది జరిగిన తర్వాత ఈ వ్యక్తితోని మీరు ఆర్గ్యుమెంట్ చేయడానికి లేదండి. ఇక్కడ థర్డ్ పర్సన్ ఒకళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ గురించి మాట్లాడడం కానీ మీ వ్యక్తికి ఎక్కడో అన్కంఫర్టబుల్గా అనిపించినట్టుగా మీరు మాట్లాడడం కానీ చేయకూడదండి. మీ దగ్గర ఏంటంటే వాళ్ళకి ఆ సెన్స్ ఆఫ్ కంఫర్ట్ అనేది దొరకాలి, ఆ సెక్యూర్ ఫీలింగ్ అనేది రావాలి, ఆ పాజిటివ్ వైబ్స్ వాళ్ళు ఫీల్ అవ్వాలి. ఎప్పుడైతే అవన్నీ జరుగుతాయో డెఫినెట్గా మీ వ్యక్తి ఏంటంటే మీతోనే ఉంటారు.
మీకోసమే ఆలోచిస్తారు. వాళ్ళ ఎమోషన్స్ని కానీ మీరు టెస్ట్ చేయాలనుకుంటే వాళ్ళ కోపాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారండి. ఆ కోపంలో వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు వాళ్ళకే. అంటే మిమ్మల్ని మళ్ళీ దూరం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో అంత రిస్క్ అయితే తీసుకోవద్దు. బట్ కార్డ్స్ ప్రకారం నాకు అనిపిస్తుంది ఏంటంటే మీరు పాజిటివ్గా అయితే కొన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఈ వ్యక్తి ఏంటంటే మారుతారు, వాళ్ళతో మీరు అనుకున్న రిలేషన్షిప్ అనేది అయితే కంటిన్యూ అవుతుంది. సో మీరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో నేను చెప్పాను కదండి, మీరు కోరుకున్న ఆన్సర్స్ అయితే వస్తాయి. ఆ వ్యక్తి ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్నవన్నీ మీతో చెప్తారు. ఇక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది, జరగాలి కూడా. సో డెఫినెట్గా మీరు ఏంటంటే దానికి ప్రిపేర్డ్గా ఉండండి. అనవసరంగా మీరు నెగిటివ్గా ఆలోచించి నెక్స్ట్ ఏమవుతుందో అని చెప్పి అలాంటివి ఏం వద్దండి. మీరు ఈ వ్యక్తి నుంచి ఏ ఆన్సర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారో అవి డెఫినెట్గా వస్తాయి. ఈవెన్ ఈ కార్డు కూడా చూస్తున్నట్టయితే నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచించినప్పుడు లేకపోతే ఈ వ్యక్తి ఏం చేస్తారు అని అనుకున్నప్పుడు నెగిటివ్గా థింక్ చేయొద్దండి, పాజిటివ్గానే థింక్ చేయండి. ఈవెన్ పాస్ట్ గురించి మీరు థింక్ చేసినప్పుడు కూడా అయిపోయిన బ్యాడ్ థింగ్స్ని గుర్తు చేసుకోవద్దు. మీ ఇద్దరి మధ్యలోని హ్యాపీ మూమెంట్స్ కానీ లేకపోతే మీ ఇద్దరు షేర్ చేసుకున్న మెమొరీస్ కానీ ఉంటాయి కదా, సో అవి మాత్రమే రీకలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మీద మీకు హేట్రెడ్ అనేది డెవలప్ అవ్వదండి. అది ఇక్కడ అవసరం కూడా లేదు, ఎందుకంటే ఈ వ్యక్తి జెన్యూన్గా మిమ్మల్ని ఇష్టపడడం జరిగింది. సో ఖచ్చితంగాను థింగ్స్ అనేవి వర్కౌట్ అవ్వడానికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాకపోతే మనుషులు ఏంటంటే మరి వాళ్ళ లైఫ్లో టైం కోసం కూడా ఎదురు చూడాలి కదా, అంటే రైట్ టైం కోసం. సో డెఫినెట్గా థింగ్స్ అయితే వర్కౌట్ అవుతాయి అండ్ మూమెంట్ కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మీ ముందుకు వచ్చి అయితే మాట్లాడతారు. మీరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వాటిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.